అందరికీ నమస్కారం అండి. శ్రీపాద sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథాన్ని చదువుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలలు అనే అమృతాన్ని తాగుదాం రండి. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు నలభై ఏడవ అధ్యాయం చదువుకుందాం. ఈ నలభై ఏడవ అధ్యాయంలోని విషయం పూర్తిగా అర్థం కావాలి అంటే మనం నలభై ఆరో అధ్యాయంలో ఆఖరి పేరా నుంచి చదవటం మొదలు పెట్టాలి. అప్పుడైతేనే బాగా అర్థమవుతుంది. అందుకని నలభై ఆరవ అధ్యాయంలో చివరి భాగాన్ని కూడా ముందు చదివి తర్వాత నలభై ఏడవ అధ్యాయాన్ని చదువుతాను, వినండి. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్యపారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న నంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి. సుమతి మహారాణి తమ బిడ్డ యొక్క యోగక్షేమాల గురించి గ్రుచ్చి గ్రుచ్చి అడిగింది. అప్పలరాజ శర్మ గారు పైకి గంభీరంగా కనిపిస్తున్నా లోలోపల బిడ్డను ఒకసారి చూడాలని అనుకుంటున్నారు. నరసింహవర్మ గారు, ఆయన భార్య అమ్మాజమ్మ గారు కురుంగడ్డకు వెళ్ళి శ్రీపాదుడిని చూసి రావాలి అనే అభిప్రాయాన్ని వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో చెప్పారు. బాపనార్యుల వారితో కూడా ఈ విషయం చర్చించారు. బాపనార్యుల వారు కూడా మనమడిని ఒకసారి భౌతికంగా చూడాలని కోరారు. కురుంగడ్డ ప్రయాణం నిశ్చయమైంది. మొత్తం పద్దెనిమిది గుర్రపు బళ్ళు ఏర్పాటు చేశారు. అందరం కలిసి కురుంగడ్డకు ప్రయాణమయ్యాం. ప్రయాణం చాలా రోజులు పడుతుంది. అయినా బయలుదేరాం కనుక ఏదో ఒక రోజున కురుంగడ్డకు చేరి శ్రీపాదుల వారిని దర్శిస్తాం కదా అని అందరం అనుకున్నాం. సుమతి మహారాణి తన బంగారు తండ్రిని ఎప్పుడు చూస్తాను అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. అందరం ధైర్యం చెప్పి ఆవిడను ఓదార్చాం. సర్వాంతర్యామి మాయానాటక సూత్రధారి అయిన శ్రీపాద మహాప్రభువులకు ఇక్కడ జరుగుతున్నదంతా తెలుస్తూనే ఉంది. ఉన్నట్టుండి పద్దెనిమిది గుర్రపు బళ్లల్లో ప్రయాణం చేస్తున్న వారందరికీ ఒక విధమైన నిద్రమత్తు వచ్చింది. బళ్ళు తోలేవాళ్లు కూడా నిద్రమత్తులో జోగుతున్నారు. గుర్రాలు నేల మీద కాకుండా ఆకాశంలో పరుగులు తీస్తున్నాయనిపిస్తోంది. మేము పీఠికాపురంలో తెల్లవారుగట్ట బయలుదేరాం. ఇప్పుడు మధ్యాహ్నం అవుతోంది. గుర్రపు బళ్ళు తోలుతున్న వాళ్ళు మనం దారి తప్పాం, మనకు తెలియని ప్రాంతంలో ఉన్నాం అని చెప్పారు. నేను కూడా బండి దిగి ఇది ఏ ప్రాంతమై ఉంటుందా అని చూస్తున్నాను. అక్కడ కనిపించిన బాటసార్లను అయ్యా ఇది ఏ గ్రామం అని అడిగాను. వాళ్ళు, అయ్యా ఇది పంచదేవ పహాడ్ అనే ఊరు. ఈరోజు గురువారం కనుక శ్రీపాద శ్రీవల్లభులు ఇక్కడ దర్బారు చేస్తారు. మేము వారి దర్శనం కోసం వచ్చాం. ఆ మహాప్రభువులు తన దగ్గరికి వచ్చిన వారిని కుశల ప్రశ్నలు వేసి వారి వ్యాధులను నివారిస్తారు. వచ్చిన వారందరికీ సమృద్ధిగా భోజనం పెడతారు అని చెప్పారు.
నేను ఇదంతా కళా నిజమా అనే భ్రాంతికి లోనయ్యాను. ఇంత తక్కువ వ్యవధిలో పీఠికాపురం నుంచి పంచదేవ పహాడుకు ఎలా చేరామో ఎంత ఆలోచించినా నాకు అర్థం కావటం లేదు. అందరము శ్రీపాదుల వారి దర్బారులోకి ప్రవేశించాం. ఇది కల కాదు, నిజమే అని నిర్ధారణ చేసుకున్నాను. నిజమే కదండి. రైళ్ళు, బస్సులు, కార్లు ఇన్ని రవాణా సౌకర్యాలు ఉన్న ఈ రోజులలోనే పిఠాపురం నుంచి కురువుపురం వెళ్ళాలంటే ఒక్క పూటలో వెళ్ళి రావటం అనేది జరిగే విషయం కాదు. అటువంటప్పుడు రవాణా సౌకర్యాలు ఏమాత్రం లేని ఆ రోజులలో పిఠాపురంలో తెల్లవారగట్ట బయలుదేరిన వాళ్ళు మధ్యాహ్నం భోజనం సమయానికి పంచదేవ పహాడ్ చేరారు అంటే అది శ్రీపాదుల వారి లీలా విశేషం కాకపోతే ఇంకేమిటో చెప్పండి. శ్రీపాదుల వారిని కన్నతల్లి అయిన సుమతి మహారాణి కౌగలించుకొని ఏడ్చింది. శ్రీపాదుల వారు ఇలా అన్నారు, అమ్మా, నిర్గుణము నిరాకారము అయిన పరమాత్మనే బిడ్డగా పొందిన అదృష్టవంతురాలివి నువ్వు. అనసూయామాతతో సమానమైన పతివ్రతవు. నువ్వు కంటతడి పెడితే ఈ భూమిలో పంటలు పండుతాయా అని అడుగుతూ తల్లి కన్నీటిని తమ దివ్య హస్తాలతో తుడిచారు శ్రీపాదులు. శ్రీపాద శ్రీవల్లభుల దర్బారులో అందరికీ సంతృప్తిగా భోజనాలు పెట్టారు. అదేమి వింతో కానీ ఎంతమంది భోజనాలు చేసినా అన్నపు రాశి తగ్గనే లేదు. అందరూ భోజనాలు చేశాక మిగిలిన అన్నాన్ని, కూరలను కృష్ణానదిలో వేయమని చెప్పారు శ్రీపాదులు. ఆ విధంగా వారు నదిలోని జలచరాలకు కూడా ప్రసాదం పంచారు. శ్రీపాదుల వారు బాపనార్యులతో అన్నారు, తాత, శ్రీశైలంలో మల్లికార్జున శివలింగంలోకి సూర్యమండలం నుంచి శక్తిపాతం చేయించావు. నన్ను భూమి మీద అవతరించవలసిందని మహర్షులు అందరూ ఎంతో ఆర్తితో ఆవేదనతో ప్రార్థించారు. మహర్షులకు ఇచ్చిన మాట నిలుపుకోవటానికి నేను పిఠాపురంలో అవతరించాను. దత్తాత్రేయుడి అవతారమైన నాకు ఇది సాధ్యము, ఇది అసాధ్యము అనే మాటే లేదు. నా మాటకు తిరుగులేదు. నాకు అవసరమని తోస్తే భూమిని ఆకాశాన్ని కూడా ఒక్కటిగా చేయగలను. అంతరిక్షంలోని ఖగోళాలన్నీ నా చేతిలో ఆటబంతుల లాంటివి. నువ్వు లాభాద మహర్షిగాను, నందుడిగాను, భాస్కరాచార్యులుగా ఉన్నప్పుడు కూడా నిన్ను అనుగ్రహించాను. అందుకే నువ్వు బాపన్నావధానులుగా వచ్చినప్పుడు నేను శ్రీపాద శ్రీవల్లభుడుగా నిన్ను అనుగ్రహిస్తున్నాను. ఇందులో ఆశ్చర్యపోవలసింది ఏమీ లేదు అన్నారు. అప్పుడు వెంకటప్పయ్య శ్రేష్ఠి, బంగారు కన్నయ్య, నీకన్నీ సాధారణంగానే కనపడతాయి. మాకు మాత్రం నీ పనులన్నీ కూడా అసాధారణంగాను ఆశ్చర్యంగానూ ఉంటాయి అని అన్నారు. శ్రీపాదులు అన్నారు, తాత, నేను నేర్పరి అయిన వర్తకుడను. ఎవరికి ఎంత ఇవ్వాలో వారి వారి పాప పుణ్య కర్మలను బట్టి తూచి కొలిచి మరీ ఇస్తూ ఉంటాను. నా నుంచి వెలువడే ఒక్క కిరణమైనా మహాయోగిగా మహాసిద్ధుడిగా మారుతుంది. అవసరమని తోస్తే ఎటువంటి అసాధారణమైన లీలలనైనా నేను ప్రదర్శించగలను. నేను ఎత్తలేని బరువు లేదు, నేను పరిష్కరించలేని సమస్య లేదు, నేను ఇవ్వలేని వరాలు లేవు, నేను చెయ్యలేని కార్యాలు లేవు. నేను దత్తుడనని తెలియపరచటం కోసమే నేను మిమ్మల్ని పిఠాపురం నుంచి ఈ విధంగా రప్పించాను అన్నారు. తరువాత వారు నరసింహవర్మతో, నువ్వు శివాజీ అనే పేరుతో మహారాష్ట్రంలో పుట్టి సనాతన ధర్మాన్ని రక్షించవలసిందిగా ఆజ్ఞాపిస్తున్నాను అని అన్నారు. నరసింహవర్మ శ్రీపాద సార్వభౌములకు జయము జయము అని అన్నారు. అమ్మాజమ్మ గారు శ్రీపాదులతో, నాయనా బంగారు కన్నా, నీ కళ్యాణం కళ్ళారా చూడాలని ఆశపడుతున్నాం. నీకు కళ్యాణనామం పెట్టి పెళ్లి కొడుగ్గా చూడాలని, అంగరంగ వైభవంగా జరిగే నీ పెళ్లిని కళ్ళారా చూడాలని అనుకుంటున్నాం అని అంది. శ్రీపాదుల వారు నవ్వుతూ చెప్పారు, అలాగే అమ్మమ్మ, తప్పకుండా చూదురుగాని. నేను కల్కి అవతారంగా శంబల గ్రామంలో పుడతాను. సింహళ దేశంలో అంటే ఇప్పటి శ్రీలంకలో పద్మావతి అనే పేరుతో అనఘాలక్ష్మి జన్మిస్తుంది. లోక కళ్యాణ కారణంగా నేను ఆమెను వివాహం చేసుకుంటాను. అయితే అందుకు ఇంకా చాలా సమయం ఉంది. మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఎప్పుడైతే కొత్త అయ్యప్ప శబరిమలైకి రాడో అదే కలియుగానికి అంతమని గ్రహించండి. ధర్మశాస్త్రగా అవతరించిన నేను మాట తప్పను కదా. కొంతకాలం వేచి ఉండండి అని అన్నారు. వెంకట సుబ్బమాంబ గారు, నాయనా కన్నయ్య, నువ్వు పాలు పెరుగు మీగడ వెన్న తిని చాలా కాలం అయిపోయింది కదా, నా చేతులతో తినిపించాలని కోరికగా ఉంది అని అన్నారు. అప్పుడు శ్రీపాదులు, అమ్మమ్మ తప్పకుండా తినిపించు, నేను కూడా చాలా అలసిపోయి ఉన్నాను తెలుసా. మీరు బయలుదేరేటప్పుడు పాలు పెరుగు వెన్న మీగడ తెస్తారని నాకు తెలుసు. అన్ని రోజులు ప్రయాణం చేసిన తర్వాత అవి చెడిపోవా? మీ ప్రేమకు వాత్సల్యానికి బందీనైపోయి నేను ఈ విచిత్ర విధానంలో మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను. అమ్మమ్మ ఎంత కష్టాన్ని భరించానో చూడు. అనేక క్రోసుల దూరాన్ని పద్దెనిమిది గుర్రపు బళ్లను ఒంటరిగా ఈడ్చుకుని రావడం సామాన్యమైన విషయమా? ఒళ్ళంతా నొప్పులుగా కూడా ఉంది. నా చేతులు ఎలా బొబ్బలెక్కిపోయాయో చూడు అని శ్రీపాదులు అనగానే అందరూ వచ్చి ఆయన చేతులను పరిశీలించారు. నిజంగానే ఆయన చేతులు బొబ్బలెక్కి ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వెంకట సుబ్బమాంబ వారి చేతులకు వెన్న రాసింది, వేడి నీళ్ల కాపడం పెట్టింది.
ఆయన మాయానాటక సూత్రధారి. ఆయన లీలా వినోదాలకు అంతెక్కడుంది? రాజమాంబ గారు, బంగారు కన్నా నీకిష్టమని గోధుమ హల్వా చేసి వెండి గిన్నెలో పెట్టి తెచ్చాను, రానాయన నా దగ్గరికి రా, నా చేత్తో నీకు తినిపిస్తాను అని అంది. శ్రీపాదుల వారికి ముగ్గురు అమ్మమ్మలు కలిసి హల్వా తినిపించారు. ఆ హల్వా ఎంత తీసినా తరగటమే లేదు. శ్రీపాదులు ఈ విధమైన వినోదాన్ని చాలాసేపు జరిపారు. తరువాత శ్రీపాదులు, అమ్మమ్మలు ముగ్గురికి నా మీద ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇంత హల్వా నా ఒక్కడి చేత తినిపిస్తారా, నాకు జబ్బు చేయదా అని అంటూ తమ చేత్తో హల్వా తీసి తమ అన్నలకు, వదినలకు, చెల్లెళ్లకు, వారి భర్తలకు అందరికీ ఇచ్చారు. ఆ వచ్చిన వాళ్ళల్లో వెంకయ్య అనే కాపు కూడా ఉన్నాడు. ఆ వెంకయ్య ఇంటి దగ్గరే శ్రీపాదులు దత్త దీక్షలను ఇచ్చారు. శ్రీపాదుల వారు వెంకయ్యకు కూడా తమ చేత్తో హల్వా పెట్టి మిగిలిన హల్వాను వెంకయ్యకిచ్చారు. గుర్రాలు తోలేవాళ్లకు, గుర్రాలకు, మిగిలిన అందరికీ హల్వా పెట్టమని చెప్పి ఆ వెండి గిన్నెను వెంకయ్యకే బహుమతిగా ఇచ్చారు. అప్పలరాజశర్మ, నాయనా బంగారు, నువ్వు దత్తప్రభువు అని తెలియక ఏదైనా అపచారం చేసి ఉంటే క్షమించు నాయనా అని అన్నారు. నాన్నగారు, నేను మీ బిడ్డను. తండ్రిని బిడ్డ క్షమించటమా? మీరు బిడ్డనైన నా మీద వాత్సల్యామృతం కురిపించాలి, సదా నా అభివృద్ధిని కోరాలి అని అన్నారు శ్రీపాదులు. వెంకావధానులు, ఆయన భార్య పద్మావతి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. వాళ్లతో శ్రీపాదులు ఇలా అన్నారు, మావయ్య ఏడవకండి, మన బంధం శాశ్వతమైనది. నేను మీకు మాత్రమే మేనల్లుడను కాను, మీ వంశంలో జన్మించిన ప్రతివారికి నేను మేనల్లుడనే. నా దివ్య లీలలతో మిమ్మల్ని అలరిస్తూనే ఉంటాను. కల్కి అవతార సమయంలో పద్మావతీదేవిని మీ కుమార్తెగా భావించి మీ ముచ్చటలన్నీ తీర్చుకోవచ్చు అని అన్నారు. సుమతి మహారాణికి దుఃఖం ఆగటం లేదు. కొడుకుని పెళ్లి కొడుగ్గా చూడాలన్న కోరిక తీరకపోగా తన బిడ్డ విరాగిగా సన్యాసిగా కనిపించటం ఆవిడ భరించలేకపోతోంది. అమ్మా, మీ కోరికలన్నీ కల్కి అవతారంలో తప్పకుండా తీరతాయి, బాధపడకు. నాకు అనసూయమాత ఒకటి, నువ్వు ఒకటి కాదు, మీరిద్దరూ నాకు సమానమే. నీ గర్భవాసంలో జన్మించటం వల్లనే నేను ఇంతటి వాణ్ణయ్యాను. నీ వాత్సల్యామృతంతోనే ఈ శరీరం పోషింపబడింది అని తల్లిని ఓదార్చారు శ్రీపాదులు. దానితో సుమతీమాత దుఃఖమంతా పటాపంచలయ్యింది.
వెంకయ్య అన్నాడు, మహాగురువులకు చిన్న విన్నపం. ఇటువంటి దివ్య లీలలు జరిగిన ఈ దర్బారు ప్రదేశము ప్రపంచమంతా ప్రఖ్యాతి చెందాలి అని అన్నారు. శ్రీపాదులు అన్నారు, రాబోయే కాలంలో ఈ దర్బారు పక్కా భవనంగా నిర్మింపబడుతుంది. అందులో ఆవులు కూడా ఉంటాయి. అక్కడి నుంచి నేను ఎన్నో లీలలను ప్రదర్శిస్తాను అన్నారు. ఇది నేను కళ్ళారా చూసిన అనుభవం. ఇందులో నేను వ్రాసిన ప్రతి అక్షరము నిజం. ఇంతలో అక్కడ ఉన్న వారందరికీ నిద్రమత్తు లాంటిది ఆవహించింది. కాసేపటిలో నేను, సన్యాసి, శ్రీపాదుల వారు మాత్రమే ఆ దర్బారులో ఉన్నాం. మిగిలిన వారెవ్వరూ కనిపించలేదు. వాళ్ళందరూ ఏమైపోయారో అని నేను భయపడ్డాను. ఏదైనా రాక్షసమాయ వాళ్ళని బలి తీసుకుందేమో అని నేను భయపడ్డాను. శ్రీపాదులు ఇలా అన్నారు, నా సన్నిధిలో ఏ రాక్షసమాయ పనిచెయ్యదు. నేను వాళ్ళనందరినీ తిరిగి పీఠికాపురానికి చేర్చేశాను. యద్భావం తద్భవతి. నన్ను ఎవరు ఏ భావంతో ఆరాధిస్తారో వారిని ఆ భావంతోటే తరింపచేస్తాను. ఇది నా వ్రతం అన్నారు శ్రీపాదులు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నలభై ఏడవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.